హలో నమస్తే. వినేవాడు వింటా ఉంటే చెప్పేవాడు ఎంతైనా చెప్తూ ఉంటాడని నేను కొద్దిగా సంస్కారంగా చెప్పినది. ఓకే, వినేవాడు వింటూ ఉన్నాడు అనుకోండి, చెప్పేవాడు ఇంక నాన్ స్టాప్గా చెప్తూ ఉంటారట. అలాగే మన వెనక ఇంటెన్షన్స్ అనేవి మనకు అర్థం కాకుండా రాజకీయాల్లో మనం ఇమ్మీడియట్గా క్విక్గా రెస్పాండ్ అయ్యితే ప్రజలకి ఎంత నష్టము అనేది మీరు అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు ప్రతిసారి నేను ఎప్పుడు కూడా బీజేపీని కానీ బీజేపీకి సంబంధించిన వ్యక్తులను కానీ నేను ఎప్పుడు వ్యతిరేకించలే. బహుశా మీరు నా వీడియోలు చాలామంది చాలామంది కింద యాంటీ హిందూ యాంటీ హిందూ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు నా వీడియో కింద, యాంటీ హిందూ యాంటీ హిందూ అని. నేనెందుకు యాంటీ హిందూ ఉంటానండి? మా బంధువులు మొత్తం హిందువులేనైతే, మా చిన్నమ్మలు పెద్దమ్మలు బాబాయిలు మేనమామలు మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాలు అందరూ హిందువులే. వాళ్ళందరూ గుళ్ళు కట్టుకొని బాగానే ఉన్నారు. ఓకే, నేను నేను ఎందుకు యాంటీ హిందూ అంటారు? అసలు భారతదేశంలో సగం సగానికి సగం మంది అంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ హిందువులే ఉన్నారు. మానవ హక్కులకి ఉల్లంఘన జరిగినప్పుడు నేను మాట్లాడతాను తప్ప మతాలకు సంబంధించి కాదు. ఓకే, ఇప్పుడు నేను ఎందుకు మేజర్గా బీజేపీ యాక్టివిటీస్ని వ్యతిరేకించడానికి ప్రధానమైన కారణం ఏంటి అని అంటే, నిజానికి వాళ్ళకి రిలీజనే ప్రైమరీ కాదు, రాజకీయం primary. Okay, the politics is first and then religion is secondary for them. But వాళ్ళు పబ్లిక్ వచ్చి మతం ఫస్ట్ రాజకీయం సెకండ్ అన్నట్టుగా వాళ్ళు బిల్డప్ ఇస్తారు. బిల్డప్ ఇచ్చినప్పుడు ఏమైందంటే అది కొద్దిగా ఎక్సైట్ అయిన వాడికి ఏమైంది, ఎక్సైట్ అయ్యారు కొంతమంది యూత్. ఎక్సైట్ అయిన వాళ్ళకి అయ్యి మన మత ధర్మం కోసం వీళ్ళు ఫైట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళని ఓట్లకు మార్చడం కానీ, వాళ్ళ వాళ్ళతో పాటు వెళ్ళి మైనారిటీస్ మీద విమర్శలు చేయటం కానీ చేస్తూ ఉంటారు. ఓకే, బట్ మేము మాలాంటి వాళ్ళ మీద కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తాం. ఇది ఒక వ్యక్తి ఇది ఈ మతం మీద ఒక కామెంట్ చేస్తున్నాడు, అతను నిజంగా ఎంత నిజాయితీ ఉంది దాని మీద, ఎంతవరకు వెళ్తారా, ఎంతవరకైనా వెళ్తారా, ధర్మం రక్షణ కోసం ఎంతవరకైనా వెళ్తారా అని బాగా అబ్జర్వ్ చేసి వెనకేం చేశారు, మధ్యలో ఏం చేశారు, రేపేం చేస్తారు, మొత్తం ఎనాలిసిస్ చేసుకొని ఓహో ఇది జరిగేది ఇది కావాలా అని అప్పుడు మేము రెస్పాండ్ అవుతాం. ఇప్పుడు జరిగింది ఏంటంటే, అందుకని నేను ఎక్కువగా బీజేపీని విమర్శిస్తూ ఉంటా. ఇది ఇప్పుడు జరిగింది ఏంటంటే, Telangana లో Ramzan పండగకి సంబంధించి Telangana గవర్నమెంట్ అంటే Revanth Reddy గారి గవర్నమెంట్ ముస్లిమ్స్కి సంబంధించి Ramzan మాసంలో ఎర్లీగా వెళ్ళొచ్చు, అంటే ఒక గంట ముందు వెళ్ళొచ్చాను గవర్నమెంట్ ఉద్యోగులకి, ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగులు అంటే కాదు కుదరదు కదా, గవర్నమెంట్ ఉద్యోగులు గవర్నమెంట్ ఉద్యోగులకి ముస్లిమ్స్ మీరు ఒక గంట ముందు వెళ్ళొచ్చని ఒక సర్కిల్ ఇచ్చారు Ramzan మాసంలో.
బీజేపీ వాళ్ళు వెంటనే Telangana కాంగ్రెస్ మీద విమర్శలకు లేచారు. రాజా సింగ్ అనేటువంటి ఒక బీజేపీ నాయకుడు, ఇది ఇది అప్పీజ్మెంట్ పాలిటిక్స్, మీరు ముస్లిమ్స్ని ప్లీజ్ చేయటానికి మీరు ఇచ్చిన సర్క్యులర్ ఇది అని వీళ్ళు గొడవ చేస్తున్నారు Telangana లో. అంటే ముస్లిమ్స్కి favourite favourite this is a circular of favouritism అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు గొడవ చేశారు బీజేపీ వాళ్ళు Telangana లో. Telangana వాళ్ళు Telangana లో కాంగ్రెస్ వాళ్ళు they hit back anyway. Okay, ఇది ఇప్పుడే కాదు, గత గణేష్ చతుర్థి అప్పుడు కూడా మేము ఇలాంటి రిలాక్సేషన్స్ ఇచ్చాము. ఎప్పుడైనా హిందూ ఫెస్టివల్స్ ఇచ్చినా, ఇప్పుడు ఏదో ఉంటాయి కదా నవరాత్రులు శివరాత్రులు ఉంటాయి కదా, ఆ శివరాత్రి శివరాత్రి ఆ టైంలో కొంతమంది మహిళలకు కూడా మేము ముందు వెళ్ళటానికి పర్మిషన్లు ఇచ్చాము. ఇది ఒక Ramzan కి ఒక్కదానికి ఇచ్చిందే కాదు, హిందూ ఫెస్టివల్స్ కూడా చాలా రిలాక్సేషన్ ఇచ్చాము. అన్ని మతాలు సమానం అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళేమో గొడవ చేశారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే అదే సర్క్యులర్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. అదే సర్క్యులర్ Chandrababu నాయుడు గారు సర్క్యులర్ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు. ఏమని, ముస్లిమ్స్ ఒక గంట ముందు వెళ్ళొచ్చు, ఒక గంట గంట ముందు వెళ్ళమని పర్మిషన్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు కూడా సర్క్యులర్ Ramzan మాసంలో. అది ఇచ్చి రెండు రోజులు అయింది అనుకో, నిన్నో నిన్నో మొన్నో ఇచ్చారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎవరిదంటే బీజేపీది కాదా? ఇది ఎన్డీఏ ప్రభుత్వం కదా. ఆంధ్రప్రదేశ్లో ఎలియన్స్ మీద ఫామ్ అయ్యారు కదా గవర్నమెంట్ని, ఓట్లకి ఎలియన్స్ మీద వెళ్ళారు. దాంట్లో బీజేపీ పార్ట్. కేంద్రంలో ప్రభుత్వం రన్ చేస్తుంది బీ ఎన్డీఏ గవర్నమెంట్, దాంట్లో Chandrababu నాయుడు గారి పార్ట్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్ట్, బీజేపీకి సంబంధించిన మినిస్టర్స్ ఉన్నారు, కేంద్ర I mean రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్లో మినిస్టర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ గవర్నమెంట్ రన్ అవుతుంది. మీరు సర్క్యులర్ ఇచ్చారు ఒక గంట ముందు మీరు వెళ్ళొచ్చు అని ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ బీజేపీ వాళ్ళు సైలెంట్ ఉన్నారు ఎందుకు? Telangana Chandrababu నాయుడు గారిని మీరు ఇది అప్పీజ్మెంట్ పాలిటిక్స్, మీరు ముస్లిమ్స్ని దగ్గర చేసుకోవడానికి ఇచ్చేటువంటి ఒక సర్క్యులర్ ఇది. ఇదే జగన్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒకవేళ ఇచ్చి ఉంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ Ramzan మాసం ఒక గంట ముందు మీరు వెళ్ళొచ్చు అని ఉంటే బీజేపీ వాళ్ళు గొడవ చేసేవాళ్ళుగా. ఇప్పుడు Telangana లో కాంగ్రెస్ మీద గొడవ చేస్తున్నట్టు అటు జగన్మోహన్ రెడ్డి గారి మీద గొడవ చేసే గొడవ చేయాలని నేను కోరుకోవట్లా. ఇదే బీజేపీ మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీ ఎన్డీఏ ప్రభుత్వం రన్ చేస్తున్న ఆంధ్రప్రదేశ్లో సైలెంట్గా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీరు వ్యతిరేకంగా అక్కడ మీరు గొడవ చేస్తున్నారు Ramzan సేమ్ సర్క్యులర్కి అని అంటే అర్థం ఏంటి? That is not the religion that your matters, it is the politics you're doing అని అర్థం. రాజకీయం చేస్తున్నారు కేవలం కేవలం ఇది రాజకీయం చేస్తున్నారే తప్ప ఇది మతాలు అంత ఇంపార్టెంట్ కాదు అని వీళ్ళు, this is the best example. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక గంట ముందు వెళ్ళొచ్చు అనే సర్క్యులర్ మీద సైలెంట్గా ఉండి Telangana లో గొడవ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు అంటే కాంగ్రెస్ మీద.
వీళ్ళకి ఇంక మతం ఏం ఇంపార్టెంట్ కాదు, రాజకీయం ఇంపార్టెంట్. నిజంగా మతం ఇంపార్టెంట్ అయితే Chandrababu నాయుడు మీద గొడవ పడేవాళ్ళు, Chandrababu నాయుడు గారి మీద అడ్డం తిరిగేవాళ్ళు. ఆ రాజాసింగ్ అనే అతను Revanth Reddy మీద ఎదురు తిరిగినట్టుగా ఇక్కడ ఎవరో ఎంపీ బీజేపీకి సంబంధించిన పురంధేశ్వరి గారు, లేదంటే కొత్తగా చేరిన కిరణ్ కుమార్ రెడ్డి, లేదంటే ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఎవరు చాలామంది ఉన్నారు కదా, సుజనా చౌదరి గారు లాంటి వాళ్ళు చాలామంది జాయిన్ అయ్యారు బీజేపీలో. మన రీసెంట్గా చాలామంది జాయిన్ అయ్యారు కదా. వీళ్ళు ఎవరు కూడా Chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా నువ్వు ముస్లిమ్స్కి అప్పీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నావు, ముస్లిమ్స్కి ఫేవరెటిజం పాలిటిక్స్ చేస్తున్నావు, ఈ సర్క్యులర్ని మేము వ్యతిరేకిస్తున్నాము, ఖబర్దార్ Chandrababu నాయుడు అని ఎవరు అనలేదే బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో, ఎందుకంటే మీ ప్రభుత్వం రన్ అవుతుందని. ఇదే సర్క్యులర్ జగన్మోహన్ రెడ్డి వస్తే చెత్త రాజకీయం అంతా చేసేవాళ్ళుగా, మత రాజకీయాలు చేసేవాళ్ళుగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే. అందుకే the day one నుంచి కూడా రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా కాదు, బీజేపీ అయినా కాదు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, ఏ పని any party any party that talks about religion, any party that triggers religious feelings, it's all fake. I believe that they all are fake. కేవలం ఆ పాయింట్లో ఆ పర్టికులర్లో ఓట్లు ఎలా సంపాదించుకోవాలి, రాజకీయం ఎలా చేయాలి అనేటువంటి పాయింట్లో ఉంటారు తప్ప అది ఏ పార్టీ అయినా సరే. చాలా Christian parties, Muslim parties, Hindu parties, Buddhist పార్టీలు, ఏ పార్టీలు అన్నా ఏమండి, మతం మీద రాజకీయ పార్టీలు పెడితే వాళ్ళు ఆ పాయింట్లో ఓట్ల కోసం చేసే తప్ప ఎవరికి మతాల మీద ఇంట్రెస్ట్ లేదు. ఇదంతా అబ్జర్వ్ చేసే నేను ఈ మత రాజకీయాలను వ్యతిరేకిస్తాను. I'm not opposing B J P, I'm not supporting Congress, I'm not suppo opposing Congress, I'm not supporting B J P. I'm opposing religious politics and supporting secularism. Simple concept. No religious politics, only secular politics. That is what I, I, I do all my videos regularly. Thank you.